Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే సిక్స్టీ ప్లస్ వాళ్ళు, ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ వాళ్ళు అనుకోండి, ఆనందకరమైన జీవితాన్ని ఎలా గడపాలి, సుఖమయకరమైంది, ఆనందకరమైంది, ఆరోగ్యకరమైన జీవితం, ఈ మూడు కలిసిందంటే అంటే ఆరోగ్యం అన్నీ ఉంటే ఆటోమేటిక్గా ఆనందం వచ్చేస్తుంది. అయితే గడపడానికి కొన్ని సూత్రాలు చూద్దాం. ఎలాగుంటే మనం ఆనందకరమైన జీవితం గడపగలుగుతాము అంటే ఎన్ని ఏవి నియమాలు కానీ, ఏ తిండి దగ్గర కానీ, ఎక్సర్సైజ్ కానీ ఏవి ఏవి పాటిస్తే, ఎలా ఉంటే, ఎలా మాట్లాడితే, ఎలా నడిస్తే, ఎలా కూర్చుంటే, ఎలా పడుకుంటే అన్నీ అనమాట. అన్ని టిప్స్ అన్నీ కలిపి వచ్చి కొన్ని టిప్స్ చెప్తాను. చాలా మంచి టాపిక్ దొరికింది వాళ్ళు, నాకు అనిపించింది చాలా బాగుంది టాపిక్ చెప్పుకుందామని. ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ నుంచి అంటే మన లైఫ్ అయిపోయింది అనుకునే వాళ్ళందరూ కూడా లైఫ్ స్టార్ట్ అవుతుంది సుమా ఇప్పటి నుంచి అనుకొని మొదలుపెట్టామన్నమాట. ఓకేనా, చలో వీడియోలోకి welcome అండి. ఆనందకరమైన జీవితం గురించి చెప్తాను అన్నాను కదా. ఏంటంటే కొందరికి ఎప్పుడూ స్వాధీనంలోనే ఉంటుంది ఆనందకరమైన జీవితం, కొందరికి ఎండమావులు అందదేమో మనకి అంటే అలాగే ఇంకా మనకి అందదు అందదు అని నెగిటివ్లోనే ఆలోచిస్తూ కూర్చుంటారు. ఇంకొందరికి అది ఎప్పటికీ అంతుపట్టని అంశం అయిపోతుంది, ఇంకా వాళ్ళకి తెలియదు ఏంటి ఇంకా ఈ చివరి అండంటూ ఉండదు. ఆహా, ఆనందకరమైన జీవితం ఇలా చేస్తే వస్తుంది అనే అంశం కూడా వాళ్ళు ఆలోచించారు, తెలియకని కాదు. ఆలోచిస్తే అందరికీ అన్ని రకాలైన ఆలోచనలు వస్తాయి, కానీ ఎవ్వరూ ఆలోచించామన్నమాట. మనం ఎవరైనా అంతేనండి, వాళ్ళు తన దాకా వస్తే కానీ తగువ తీరదన్నట్టు మన దాకా వస్తే అప్పుడు ఆలోచించడం మొదలెడతాం. ఇతర వాళ్ళకి చెప్పడం వేరు. ఏదైనా ఏది ఏ విషయం ఏదైనా కూడా అండి, ఏ ఏజ్కి తగ్గట్టు ఆలోచనలు ఆటోమేటిక్గా మన మైండ్ సెట్లో మారిపోతాయి. మనం ఏదో పా మేము చిన్నవాళ్ళమే అనుకుని పాతికేళ్ళు ముప్పై ఏళ్ళ ఆలోచన రమ్మంటే మన మైండ్లో పొరపాటును కూడా రావండి. కొంచెం యాభై ఏళ్ళ వాళ్ళ ఆలోచనలు మన మైండ్లోకి వస్తాయి, మనకెందుకు వస్తాయి? ఇరవై ఏళ్ళ వాళ్ళవి నలభై ఏళ్ళ ఆలోచనలు మనకి రావు. ఆవేశము రాదు, ఆలోచనలు రావు, ఏవీ రావు. అయితే ఏదైనా కూడానండి మన సాధనతో ఉంటుంది. సాధన మనం ప్ర ఏదైనా మనం సాధించాలనుకుంటే ముందు మన ప్రయత్నం చెయ్యాలి, పట్టుదల కృషి ఉందనుకోండి ఆటోమేటిక్గా ఏదైనా సాధించగలం. నేనేం చేయగలను, అయిపోయింది కదా నా జీవితం అనుకోదు. అసలు ఫిఫ్టీ ఫైవ్ నుంచే సెకండ్ ఇన్నింగ్స్ స్టార్టింగు, మన జీవితం మన కోసం. అసలు సెకండ్ ఇన్నింగ్స్ అది మన కోసం మన జీవితం స్టార్టింగ్. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ అంతా చెప్పాను, ఇది వరకు చెప్పింది అని మళ్ళీ చెప్తున్నాను అనుకోండి. ఆ పె చిన్నప్పుడు తల్లిదండ్రుల బాధ్యత, పెద్ద కొంచెం పెళ్ళి నుంచి అత్తమామలు, బాధ భర్తతోటి వీళ్ళతోటి పిల్లలతోటి అయిపోతుంది. అస్సలు జీవితం ఇరవై యాభై ఏళ్ళ నుంచి ఆనందకరమైన జీవితం గడపడానికి ప్రయత్నం చెయ్యాలన్నమాట. అది ఎలాగా? మన ప్రయత్నమే, మన సాధనే, మన సాధనతో మనం సాధించగలుగుతాం.
ఆనందం ఎక్కడో లేదండి, ఆనందం మనలోనే ఉంది. కానీ మనం తెలుసుకోలేం, చుట్టుపక్కల వెతుకుతాం. జింక చూసారా, కస్తూరి కోసం వాసన వస్తుంది కదా, కస్తూరి కస్తూరి కోసం ఎక్కడో చుట్టూ వెతుకుతుంది. అది కస్తూరి తనలో ఉందని జింక తెలుసుకోలేదు. మనం కూడా అంతేనండి, ఆనందం మనలో ఉందని మనం తెలుసుకోలేం. ఇంకెక్కడ అక్కడ దొరుకుతుందా ఇక్కడ దొరుకుతుందా అని పరుగులు పరిగెడతాం, లేదంటే ఆలోచనలు చేస్తాం, లేకపోతే అందరినో ఆశ్రయిస్తాం. ఇదేది అక్కర్లేదు, ఎవరి ఆనందం వాళ్ళే సంపాదించుకోగలుగుతారు. మన మన ఆనందం మనలోనే ఉంటుంది. మీరు అనుకోవచ్చు మనలోనే అంటే మన ఆలోచనలోనే. మన ఫస్ట్ ఏంటి, నెగిటివ్గా ఆలోచించడం మానేయాలి ఏ విషయమైనా. నాకు యాభై ఐదేళ్ళు వచ్చాయి, నాకు అరవై ఏళ్ళు వచ్చాయి, డెబ్భై ఏళ్ళు వచ్చాయి, నేను ఇంకేమీ చెయ్యలేను అనుకూడదు. నేను అన్నీ చెయ్యగలను. ఇవాళ నేను ఏదో తినాలనిపిస్తుంది మనకి, ఆడవాళ్ళమన్నా మగవాళ్ళకైనా ఎవరికైనా. అంటే నేను సింపుల్గా చిన్న చిన్న ఎగ్జామ్స్ ఎందుకు చెప్తానంటే, తినాలనిపించినప్పుడు మనకి చేత కాదు, మనం వండుకోలేము, మనకి ఇదంతా తిండి అవసరమా, మనకి ఇంత అవసరమా, ఇంత ఖర్చు పెట్టడం అవసరమా, చేతనైందా వండుకోండి తినాలనిపించినప్పుడు. చేత కాలేదు చక్కగా కారు ఉంటే కారు వేసుకొని, స్కూటర్ ఉంటే స్కూటర్ వేసుకొని, ఆటో, బస్సు ఏ దొరుకుతుందో దాంతో దేంట్లో వెళ్ళగలిగిన వాళ్ళు దాంట్లో వెళ్ళి అది ఎక్కడ దొరుకుతుందో ఆ ప్లేస్ తెలుసుకొని అక్కడ తినేసి రండి. దానిలో ఉన్న ఆనందం ఎంతో ఉంటుంది. మనం తినకుండాను ఇంట్లో కూర్చొని అయ్యో ఇవాళ తినలేకపోయాం, నా కోరిక వచ్చింది కానీ మనం ఎక్కడికో వెళ్ళాలి. చాలామంది అండి ఇల్లు కదలడానికి మా చాలా బద్దకిస్తారు, ఆడవాళ్ళు కొంతమంది, మగవాళ్ళు కొంతమంది. కానీ అన్నీ కాళ్ళ దగ్గరికి వచ్చి ఎవరన్నా తెచ్చి పెడితే తినడానికి కానీ చేయడానికి కానీ రెడీ అవుతారు. వాళ్ళంతటా వాళ్ళు కష్టపడ్డం కానీ ఏమీ చూడరు. అలాంటి అంటే వాళ్ళకి అందులో ఆనందం కూడా ఉండకపోవచ్చు బహుశా, అది తప్పు పడ్డానికి లేదు. అంటే వాళ్ళకి కొంతమందికి ఏంటి తిరిగితే ఆనందం, కొంతమందికి పది మందిలోకి వెళ్తే ఆనందం, కొంతమంది కొన్ని సర్కిల్స్ గీసుకొని వాళ్ళతోటే ఉంటే ఆనందం, అందరితోటి కలవలేరు. కొంతమంది అసలు ఎవ్వరూ లేకుండా ఒంట్లో ఇంట్లో లోన్లీగా కూర్చోవడం ఆనందం. ఒక్కొక్కళ్ళ ఆనందం ఒక్కొక్క దారిలో ఉంటుంది, అందరిది ఒకేలాగా ఉండాలని ఉండదు కదా. కొంతమంది పక్క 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 నవ్వుతే ఆనందం, కొంతమంది చిరునవ్వు నవ్వుతేనే ఆనందం. అదే పక్క పక్క నవ్విన వాడు మనం ఎక్కిరించకూడదు, చిరునవ్వు వాడు ఏమిట్రా ఎప్పుడు చూసినా ముఖం ముట్టి అన్న నవ్వుతూ ఉంటాడు, వాడికి అందులో ఆనందం ఉంది, లేకపోతే నా అది కూడా నవ్వలేడు కదా. కాబట్టి మన కాబట్టి అదేది ఇదంతా మన ఆలోచన విధానం. మన మనం మన గురించి ఆలోచించుకోవాలి, పక్కవాడి గురించి కూడా ఆలోచించేటప్పుడు కూడాను పాజిటివ్గా ఆలోచించామనుకోండి ఆటోమేటిక్గా మనలోనే ఆనందం వస్తుంది. మనం మన గురించి గొప్పగా మంచి పాజిటివ్గా ఆలోచించి పక్కవాడి గురించి నెగిటివ్ ఆలోచించామనుకోండి మనలో నెగిటివిటీ వస్తుంది, మనలో ఆనందం రాదు. ఎందుకంటే వాడి గురించి చెడులు వెతుక్కోవడం మొదలెడతాం తప్పితే వాళ్ళలో ఉన్న మంచి వెతకడానికి మనం ప్రయత్నం చేయకపోతే ఎప్పటికీ మన జీవితంలో ఆనందం రాదు.
అవతల వాళ్ళలోని పాజిటివ్ చూడాలి, మనలోని పాజిటివ్ చూడాలండి. ఇంకంతా అయిపోయింది లైఫు నాకెందుకు అనుకోకుండా, నిజమే నా లైఫ్ ఇక్కడి నుంచి కదా, వాళ్ళకు వాళ్ళతో నలుగురితో కలుద్దాం, నేను నలుగురితో ఇలా చేస్తాను, లేదా ఒక గుడిలో ఒక కార్యక్రమాన్ని పాల్గొనండి, ఒక లేకపోతే ఒక క్లబ్బుల్లో కూర్చోండి, లేదంటే ఒక సీనియర్ సిటిజన్ క్లబ్కి వెళ్ళండి, అక్కడ కూర్చొని అందరితో పార్టిసిపేట్ చేసి ఆనందాన్ని ఎలా మీకు ఏ విధంగా, కొంతమందికి ఆధ్యాత్మికంగా వెళ్తారు, కొంతమంది పారాయణ చేయడానికి వెళ్తారు, కొంతమంది మాటలు చెప్పుకుందుకు వెళ్తారు, కొంతమంది ఆటలు షటిల్ అవి కూడా ఆడుకోవచ్చు. పెద్ద పెద్ద వాళ్ళైపోయినా మీ శక్తి కొద్దీ మీ షటిల్ ఆడుకోవచ్చు, క్యారమ్స్ ఆడచ్చు, కార్డ్స్ ఆడచ్చు. ఎవరి శక్తి బట్టి వాళ్ళు ఆడుకోవాలి. అంటే శక్తి అంటే డబ్బు శక్తి కదండి, బాడీ ఎంత కెపాసిటీ ఉంది, మీ బాడీ దేనికి సహకరిస్తుందో అది ఆడుకుంటూ ఉండండి, అందులో మీకు ఆనందం దొరుకుతుంది. అంతేగా నాకు ఏమీ లేదు ఆనందం దొరకట్లేదని ఇంట్లో సోఫాలోని మంచం మీద కూర్చుంటే ఆనందం రాదు. ఆనందం అనేది మనకి మనం కొని తెచ్చుకోవాలి, మనకి మనం వెతికి తెచ్చుకోవాలి, మనకి మన మనసుకి చెప్పుకోవాలి. చింతకి అసలు తావు ఉంచకూడదు, ఏది ఆలోచించకూడదు. ఏం నెగిటివ్ అంటే రేపు ఏమవుతుందో అని ఇంకా ముసలైపోయి మంచం మీద పడితే పిల్లలు చూస్తారా చూడరా, లేదంటే నేను ఏమన్నా సడన్గా అయిపోతే ఎలాగ, ఈ ఆస్తి ఎలాగా, ఈ భూమి ఎలాగా, ఇది ఎలాగా అని బెంగ పెట్టుకో బెంగ పెట్టుకుంటాను. అవును, అందులో నేను చిన్న ఎగ్జాంపుల్ నా గురించి కూడా చెప్తాను. నేనే పెద్ద చెప్తున్నాను కానీ ఇప్పుడిప్పుడు ఇవన్నీ చదివి మారుతున్నాను. కానీ నాకేంటంటే తెలుసా, ఉన్నట్టుండి ఆ మధ్య చాలా బెంగ వచ్చేదండి. నేను మా వారే ఉంటాం, పిల్లలు ఉద్యోగరీత్యా అక్కడెక్కడో ఉంటున్నారు, వస్తూ ఉంటారు వెళుతుంటారు, మేము వెళుతూ ఉంటాం అనుకుంటే అది అవుట్ ఆఫ్ క్వశ్చను. కానీ ఏంటంటే నాకు ఒకసారి అనిపించింది అనమాట, నాకు కొంచెం బట్టలు పిచ్చి చాలా, కొంచెం కాదు బాగా ఎక్కువ, విపరీతమైన బట్టలు ఉన్నాయన్నమాట, చీరలు. అయితే ఎక్కడికి నేను చాలా దానం చేస్తుంటాను, లేదంటే ఆ పిలిచి ఎవరో ముత్తైదులకు పెడుతూ ఉంటారు. మాకు పెట్టుబడి కూడా మా ఫ్యామిలీలో ఎవరో ఒకరు పెడుతూ ఉంటారు. ఇలాగుంటాయి అన్నీ మనం కట్టుకోం కదా, అన్నీ మనకి నచ్చవు కదా, కొన్ని పెడుతూ ఉంటాను. కానీ నాకు ఒక రోజు అండి, ఒక వారం రోజులు అలా వచ్చిందని, ఏమని నేను సడన్గా ఏమన్నా ఇలా మంచం మీద పడుకుందాన్ని అయిపోతే ఈ చీరలన్నీ చూసి నా కొడుకులు కోడళ్ళు కానీ మా ఆయన కానీ ఏ ఇవన్నీ ఏం చేస్తారు, నన్ను తిట్టుకుంటారేమో, డబ్బులన్నీ చీరలకి తగలేసింది అనుకుంటారేమో, ఇలా రకరకాల నెగిటివ్ ఆలోచనలు వచ్చాయండి. ఒక వన్ వీక్ నమ్మరు మీరు చెప్తే, అది కూడా ఎప్పుడో కాదు, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాతే. నాకు అప్పుడు వన్ వీక్ దాకా నేను ఇంకేంటంటే ఇంకా ఆలోచన అదే రాణిస్తున్నాను, ఏ పోను పక్కకి నేను మంచి ఆలోచన తెచ్చుకుంటానే ఆలోచించలేదు. అయితే ఒక్కరోజు సడన్గా నాకే నాలో నేనే రియలైజేషన్, ఎందుకు ఇలా అనుకుంటున్నాను నేను, చిచి వాళ్ళు ఏమనుకుంటే నాకెందుకు, నేను కన్ను మూసిన తర్వాత వాళ్ళు ఏమన్నా ఏమనుకుంటే నాకెందుకు మొదటి మాట. రెండోది ఎందుకు ఎందుకు అలా అనుకోవడం, నేను ఏమైపోతాను ఎందుకు అనుకోవడం, ఈ చీరల గురించి వాళ్ళు తిట్టుకుంటారని, వాళ్ళు తిట్టుకోరేమో, వాళ్ళు నా పేరు చెప్పి అందరికీ దానాలు చేస్తారేమో అని అనుకోవచ్చు కదా, లేదా వాళ్ళు ఇంకో రకంగా యూజ్ చేస్తారేమో, నేను ఎందుకు నెగిటివ్గా నా గురించి నేను ఎందుకు నెగిటివ్గా ఆలోచిస్తున్నాను అని నేను చాలా ఒక వన్ డే అంతా నన్ను నేను నాలో నేను అలా ఫైట్ చేసుకొని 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 నా మనసును నేను మార్చుకున్నాను. ఇప్పుడు నాకు అలాంటి ఆలోచనలు ఏమీ రావు. ఉంటే ఉంటాయి, కొన్నా అందరితో పాటు నువ్వు ఉన్నాయి, పోతే పోతాం, ఉంటే ఉంటాం. మనం ఉండగా చేయగలిసినంత దానాలు, కొత్త చీరలు, పాత చీరలు, లేదా ఏ వస్తువులు, ఇంట్లో స్టీల్ సామాన్లు, ఏవో ఇతర సామాన్లు అన్నీ ఎవరికి ఏది దానం కావాలంటే అడిగిన వాడికి ఏ వస్తువు మనకు అక్కర్లేదు, అవతల వాళ్ళకి పనికొస్తుందంటే వెంటనే తీసి ఇచ్చేయడమే. ఆలోచించకూడదు మనం. అదే మన ఆలోచన విధానాన్ని అలా పెట్టుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మన ఆనందం. అది నా ఆలోచన ఆ రోజుతో కట్ చేసి నేను నాకు చాలా హ్యాపీగా ఉంటున్నాను. అమ్మ నాలో నెగిటివ్ తీసాను కదా, వన్ వీక్ మటుకు చాలా సఫర్ అయ్యాను, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నానండి. ఇదేంటి నాలో నెగిటివ్ ఆలోచన రాబట్టి. అదే పాజిటివ్గా ఉంది, ఈ ఆ పాజిటివ్ ఆలోచన ముందే వచ్చింటే ఆ వన్ వీక్ కూడా సఫర్ అవ్వను కదా. కానీ నెగిటివ్ రావడం కూడా ఒకందుకు మంచిదే. నెగిటివ్ రావడం వల్లే కదా పాజిటివ్గా ఏం చెయ్యాలి ప్లాన్ వేసుకున్నాను, ఇప్పుడు పాజిటివ్గా ఉంటున్నాను. నా ఆలోచనలు నేనే మార్చుకున్నాను. నాకు ఎవ్వరు, నేను ఎవరికీ చెప్పలేదు. ఈరోజు మీకు యూట్యూబ్లో చెప్తున్నాను తప్పితే నేను ఎవరికీ చెప్పలేదు, ఎవరితోటి మాట్లాడలేదు. ఎలా మారాలి నా మనసు, నేను ఎలా సంతోషంగా ఉండాలి, ఎందుకు ఈ నెగిటివ్ ఆలోచన, నాకు నేనే చాలా ప్రయత్నాలు చేసి ఒక రోజంతా నాకు నేనే నా మనసుతో ఫైట్ చేసి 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 బయటపడ్డాను. కాబట్టి మీరు కూడాను మన ఆలోచనలు ఎలా మార్చుకోవాలంటే మన మనసుతో మనమే ఫైట్ చేయండి. నెగిటివ్ ఆలోచన రాగానే దాంతో ఫైట్ చేయండి. ఎందుకు నువ్వు ఇలా వస్తున్నావు, నాకేం అక్కర్లేదు, నీ ఆలోచన, నాకు ఈ ఆలోచన వద్దు, నాకు ఇలా చెయ్యాలని అని మీకు మీరే మీరే రెండు మనుషులుగా మారిపోయి, ఇంకా మీకు కావాలంటే అద్దం ముందు నిలబడి అవతల ఒక వ్యక్తి ఉన్నట్టు మీరు ఇటు ఉన్నట్టు మాట్లాడుకొని మీకు మీరే ఫైట్ చేసి, లేదు నేను ఇలాగే ఉంటాను, నేను పాజిటివ్గానే ఉంటాను, నువ్వెందుకు నన్ను చెడగొడుతున్నావు అని ఫైట్ చేసి పాజిటివ్గా మారండి. జీవితం మళ్ళీ కొత్త జీవితం స్టార్ట్ అవుతుందండి. మనకి యాభై ఐదు అరవై నుంచి మంచి మంచి జీవితాలు స్టార్ట్ అవుతాయి. ఎంతో హ్యాపీయెస్ట్ లైఫ్ లీడ్ చేయగలుగుతాము. దుఃఖము, నిరాశ ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. వాటిని వాటిని కానీ వాటిని పారద్రోలడానికే ప్రయత్నం చేయాలి. వస్తున్నాయి, అవును నాకు దుఃఖం వస్తుంది, ఇంకా ఇంకేవో దుఃఖాలు తలుచుకొని బాధపడడం, ఇంకేవో కష్టాలు తలుచుకొని ఇంకేవో అనుకుని ఇంకా నిరాశ చెందిపోకుండా వచ్చిన దాన్ని పారద్రోలేడివే, వెంటనే కటాఫ్ కటాఫ్ కటాఫ్, వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో, నా దగ్గర ఉండొద్దు అన్నట్టుగా చెప్పుకొని మనం వాటన్ని పారద్రోలేమనుకోండి, ఆనందకరమైన జీవితం గడుపుతాం కదా. ఇన్ కేస్ కొన్ని కొన్ని ఏంటంటే మనకి వచ్చిన సమస్యలు కానీ లేకపోతే ఏమన్నా కానీ ఆందోళన కానీ, ఒక్కోసారి మన సమస్య కానీ మన ఆందోళనకి సమాధానం దొరకదు. దొరకనప్పుడు ఏం చేయాలి? మనకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళ సలహా అడగండి. లేదు మనకన్నా చిన్నవాళ్ళు ఉన్నారు, మన పిల్లల్నే సలహా అడగండి. నాకు ఇంత ఆందోళనగా ఉంది, నన్ను ఏం చేయమంటారు? సవ్యంగా సమాధానం చెప్పారా దాన్ని పాటించండి. వాళ్ళు కసురుకొని చికాకు పడి నువ్వు ఇలాగే ఆలోచిస్తావు, నువ్వు అలాగే చేస్తావు, నీకు ఎప్పుడు ఇవే బుద్ధులు అనే పిల్లలు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళతో ఏంటంటే ఆహా సరే ఒకసారి అడిగితే తెలిసిపోతుంది, రెండోసారి వాళ్ళకి చెప్పక్కర్లేదు మన ఆందోళన కానీ మన సమస్యలు కానీ. ఎందుకంటే మన గురించి పట్టించుకోని వాళ్ళకి మనం చెప్పి కూడా మన ఎనర్జీ వేస్ట్, మనం వాళ్ళ దగ్గర చిన్నపోతాము, మన పరువు మనం తీసుకుని ఉంటాం. మనం బాగున్నామా అని వాళ్ళు అడిగినప్పుడల్లా కూడా మనకున్న సమస్యలు చెప్పండి, మేము చాలా బాగున్నాం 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 చెప్పేసామనుకోండి, ఎప్పుడో వాళ్ళకి తెలియకపోదు మన సమస్యలో మన అనారోగ్యాలో మన బాధలో తెలుస్తాయి. తెలిసినప్పుడు వాళ్ళకి సిగ్గు వాళ్ళే పడతారు, పిల్లలైనా అంతే ఎవరైనా అంతేనండి. కాబట్టి ఈ ఆందోళన నిరాశ ఇవి పారద్రోలడానికి ఎవరివైనా సలహాలు తీసుకోండి, పెద్దవాళ్ళ సలహాలు తీసుకోండి, లేదంటే మీకు తెలిసిన వాళ్ళ సలహాలు, మీ తోటి వాళ్ళతోటి వాళ్ళకి ఎవరికైనా ఇలాంటి సమస్యలు ఉన్నాయని తెలిస్తే నువ్వు ఈ సమస్య నుంచి ఎలా బయటపడ్డావని అడిగి మీరు అది కూడా మీరు కూడా మీకు అవసరమైంది, మీకు సరిపోతుంది, మీరు చేయగలను అనుకుంటే అది ఫాలో అయిపోండి. అప్పుడు ఆనందకరమైన జీవితం వచ్చేసినట్టే కదా మీకు. ఇప్పటిదాకా ఆనందం ఎన్ని నాలుగైదు చిట్కాలు చెప్పాను ఎలా సంపాదించాలో అని. ఆనందంగా ఉండాలంటే, అయితే ఆనందం శాశ్వతంగా ఉండాలంటే ఏం చెయ్యాలి మనం? మరి సంప ఆనందంగా ఉండాలంటే మనకు ఉన్నవన్నీ ఎలా పోగొట్టుకోవాలి, మంచి ఆలోచనలు తెచ్చుకొని చెప్పాను. అది శాశ్వతంగా మన దగ్గరే ఉండిపోవాలి ఆనందం ఎప్పటికీ. అంటే మనం ఏం చెయ్యాలి దాని గురించి ఒక మూడు పాయింట్లు నాలుగు పాయింట్లు చెప్పుకుందాం. ధర్మబద్ధమైన జీవితం గడపాలండి మనం. చిన్నప్పుడు ఎన్ని చేస్తామో ఎన్ని చేసామో అన్నీ చేసాం, అయిపోయింది. ఇప్పుడు కొంత చెప్పాను కదా, ఫిఫ్టీ ఫైవ్ నుంచి కూడాను ధర్మబద్ధమైన జీవితం గడపాలి, ముందు అది నేర్చుకోవాలి. ఆధ్యాత్మికంగా కొంత పెడితే మీకు చాలా మనశ్శాంతి వస్తుంది. అనుకుంటాం దేవుడు చేస్తాడా, ఇప్పుడు మనం పుట్టింది, మనం చేసింది, మనం తిన్నది, ఈ రోజు దాకా మనం తీసే ఊపిరి కూడా దేవుడు ఇచ్చింది. దేవుణ్ణి ఎందుకు నమ్మరు? చాలామంది నమ్మరండి. దేవుడు ఇస్తేనే కదా మనం ఈరోజు దేవుడు ఆజ్ఞ, శివుడు ఆజ్ఞ అనేది చేయమైనా కొట్టదని మనం ఈరోజు గుమ్మం బయట కాలు పెట్టాలంటే దేవుడు వెళ్ళు వెళ్ళు అంటాడు. మనకి ఎంత వెళ్ళాలన్నా దేవుడు బుర్రలోకి తొయ్యలేదనుకోండి, మనం బయటికి వెళ్ళలేము, ఇంట్లోనే కూర్చున్నాం అనమాట. అందుకని ఆధ్యాత్మికంగా వెళ్ళండి, ఆధ్యాత్మికంగా ఒక సర్కిల్ ఏర్పరచుకోండి, అది మీకు మీరే చేసుకోండి, మీరే చేయండి. ప్ర తర్వాత ఏమో యోగా చెయ్యండి, ప్రాణాయామం చెయ్యండి, ఎక్సర్సైజులు చెయ్యండి. ఇవన్నీ ఆహారం, సరి అయిన ఆహారం అంటే ఇప్పుడు నేను చెప్తున్నా కదా, నట్స్ గిట్స్ ఇవన్నీ తినమని చాలామంది చెప్తున్నారు. ఇష్టమైన వాళ్ళు తినండి, పడిన వాళ్ళు ఇవ కొంత వయసు వచ్చింది ఏంటంటే మన జీర్ణ ఆయుష్ జీర్ణ కోశం ఎలా ఉంటుందంటే మనం పుట్టిన దగ్గర నుంచి ఒక రకమైన ఆహారానికి అలవాటు పడిపోతాం కదా, అదే స్వీకరిస్తుంది, దాన్నే అరిగించుకోగలదు. కొత్త కొత్త పెడితే అంటే కొంచెం అరిగించుకోవడం అలవాటు అవ్వడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి కొత్త ప్రయత్నం చేస్తే మేము ట్రై చేయగలుగుతాం, చెయ్యండి. లేని వాళ్ళు తినే తిండిని మనకి మన ఒంటికి పడుతుంది, మనకి ఇదే అలవాటు ఉంది, మనం ఇంతే తినగలము అంటే నేను చెప్పే ఇదివరకు కూడా చెప్పాను, మనం ఇంకా తినగలము అన్నప్పుడు నాలుగు ఇడ్లీ తినగలంటే మూడు ఇడ్లీలతో లేవాలన్నమాట. అప్పుడు ఆటోమేటిక్గా ఆరోగ్యం బాగుంటుందండి. కొంత వయసు వచ్చాక చెప్పాను కదా, కొంచెం అరుగుదల తగ్గుతుంది, అలా అలా క్రమేపీ ఒక్కొక్క అవయవం డౌన్. కానీ అయిపోయిందని మనం కూర్చోవద్దు. ఎందుకు తగ్గింది అది, మళ్ళీ దాన్ని పెంచుకుందామని అవకాశం వస్తే అంటే ఇవన్నీ చేస్తే ఆటోమేటిక్గా అవన్నీ పెరుగుతాయి, ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. అందుకని బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కానీ నడక కానీ, ఎక్కువగా వాకింగే నేను ప్రిఫర్ చేస్తాను. మీకు ఎవరికి ఏది ఇష్టమైతే అది యోగాలు చేసుకోవచ్చు. ఇలా రకరకాల ఏ ఆధ్యాత్మికంగా వెళ్ళండి. మానసిక ఉల్లాసం ఉంటే శారీరక ఉల్లాసం ఆటోమేటిక్గా వస్తుంది. మానసికంగా మనం ఎంత మన ఒంట్లో ఏమీ లేకపోయినా మనసులో టెన్షను బెంగ ఉంటే మనం ఒక్క అడుగు కూడా ముందుకేయలేం. కాబట్టి ఫస్ట్ మానసిక ఉల్లాసం తెచ్చుకొని మానసికంగా ఆనందంగా ఉంటే ఆటోమేటిక్గా అన్నీ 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 రెడీ అయిపోతాయండి మనకి. యోగాలకి మనం వెళ్ళలేమనుకోండి, ఇవాళ రేపు అన్నీ ఆన్లైన్లో వస్తున్నాయి, ఆన్లైన్లో చేయండి. దూరం దూరంగా ఉండి దగ్గరగా ఉంటే అసలు నన్ను అడిగితే ఇన్ పర్సన్ వెళ్ళడమే నాకు ఇష్టం. నేనైతే అదే ఎవరికైనా సజెషన్ ఇస్తాను. ఎందుకంటే అక్కడ పది మందిలోని మనం గ్రూపులో చేస్తాం అనుకోండి, వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు, మనం కూడా చేయగలమేమో, మనకన్నా పెద్దవాళ్ళు చేస్తున్నారు కదా, మనం ప్రయత్నం అన్నా చేస్తాం. ఇంట్లో ఉంటే ఏంటంటే కొన్ని కష్టమైన ఉంటాయి కదా ఆసనాలు, వాటిని మనం వదిలేస్తాం. ఎందుకు, మనం చెయ్యలేము, నొప్పి వచ్చేస్తుందేమో, ఇదేమో అదేమో అని, బద్ధకం అవ్వచ్చు, భయం అవ్వచ్చు, ఏమన్నా అవ్వచ్చు. కాబట్టి గ్రూప్లో వెళ్తే ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుందండి. ఇంట్రెస్ట్ వచ్చి ఆటోమేటిక్గా మనము చేయగలుగుతాము, మన ఆరోగ్యాన్ని మనం కాపాడగలుగుతాం. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకుంది. యాభై ఐదు వే యాభై ఐదు వయసు వారు నుంచి ఆనందమైన జీవితం గడపాలంటే ఈ చిట్కాలన్నీ పాటించండి. పాటిస్తే తప్పకుండా మళ్ళీ మనం కొత్త జీవితం మొదలెట్టి మంచి జీవితం మొదలెట్టి ఎంతో చివరి శ్వాస దాకా ఆనందంగా, సంతోషంగా, హాయిగా, తృప్తిగా బతుకుదాం. ఓకేనా? చలో పొడుపు కథకి. ఈరోజు చిలి ప్రశ్న ఏంటంటే, నీళ్లుంటాయి కానీ నది కాదు, తలుపులు ఉంటాయి కానీ ఇల్లు కాదు, ఏంటది? జాగ్రత్తగా ఆలోచించి చెప్పండి. అలాగే వీడియో అంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.